హాయ్ గాయ్స్, నేను మీ Shravani. Welcome back to my channel. మేము మొన్న రీసెంట్గా ఊరెళ్ళొచ్చాము అని చెప్పి వీడియో చేశాను కదండి. సో ఆ రోజు ఊరెళ్ళి వచ్చినప్పుడు మా అమ్మ మేక కాళ్ళు ఇచ్చి పంపించింది అనమాట, ఇంట్లో ఉన్నాయి అని చెప్పి. వాటిని నేను ఇలా పాయా కర్రీ చేసుకోవడానికి ముందు రోజు నైటే వాటిని నానబెట్టుకుంటున్నాను అనమాట. అలా నానబెట్టుకున్నామంటే మనకి మార్నింగ్ టైంకి బాగా మెత్తగా నానుంటాయి. అలా నానిన మేక కాళ్ళని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటితో మనం పాయా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించబోతున్నా అండి. తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో మీరు పాయా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం కలిపి పెట్టుకున్న ఈ పాయా ముక్కల్ని కుక్కర్లోకి వేసేసుకొని ఇప్పుడు మసాలాలంతా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ one and half tablespoon ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే కారం టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మా ఇంట్లో మేము ఎప్పుడూ కారం ఎక్కువగా తింటామండి, అందుకే ఏ కర్రీ చేసినా కానీ మా ఇంట్లో కొంచెం స్పైసీ అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. మీరు మీ ఇంట్లో తినేదాన్ని బట్టి స్పైసీ అనేది యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇందాక పీసెస్కి వేసినప్పుడు పసుపు ఉప్పు కొద్ది కొద్దిగానే వేసాను కదా, కాబట్టి ఇక్కడ ఇంకొంచెం పసుపు ఉప్పు వేసి అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం వాటర్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక టెన్ విజిల్స్ పెట్టుకున్నామంటే కనుక చాలా మెత్తగా ఉడుకుంటాయి, పిల్లలు కూడా తినడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనం పెద్దవాళ్ళమైతే ఒక సెవెన్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది, పిల్లలు కూడా తింటారు కాబట్టి టెన్ విజిల్స్ పెట్టుకోండి, చాలా మెత్తగా ఉడుకుతుంది. సో ఇక్కడ చూసారు కదా, నేను వాటర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మసాలాలంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసి కుక్కర్ మూత క్లోజ్ చేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మసాలాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ మసాలాలన్నీ కూడా స్టవ్ పైన లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించి తీసుకున్నాను. నాకు ఇంట్లో బిర్యానీ మసాలాలు ఏవేవి అవైలబుల్గా ఉన్నాయో వాటన్నిటిని వేసి ఇక్కడ గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఎందుకు అంటే ఇందులోనే మనము ఆనియన్స్ టొమాటో కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేనైతే చిన్న ఆనియన్స్ ఉన్నాయి, సో వాటిని ఫోర్ తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు పెద్ద ఆనియన్ అయితే కనుక ఒకటి తీసుకొని గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఆనియన్ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక మీడియం సైజు రెండు టొమాటోలు తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. మీరు మీడియం సైజ్ టొమాటోలు అయితే రెండు తీసుకోండి, లేదు పెద్ద సైజు టొమాటో అంటే ఒకటి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలాలన్నీ మనం గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకున్నాము. అలాగే ఇక్కడ మనకి పాయ ముక్కలు కూడా రెడీగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో నేనైతే చిన్న ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను.
మీకు గనక చిన్న ఉల్లిపాయలు అవైలబుల్గా ఉంటే మీరు కూడా ఇలాగే వేసుకోండి. లేదు చిన్న ఉల్లిపాయలు లేదు పెద్ద ఉన్నాయి అంటే కనుక పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ చిన్న ఉల్లిపాయలు ఇలాగ వే డైరెక్ట్గా వేసుకోవడం వల్ల మనం కర్రీ తినేటప్పుడు ఇవి మనకి నోటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకే నేను ఇలాగా డైరెక్ట్గా వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత పెద్ద టీ స్పూన్తో వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇక్కడ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ కూడా వేసి ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బాగా వేగే విధంగా వేయించుకున్నాను అనమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా one and half tablespoon వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా అంతా కూడా మొత్తం మసాలాకి పట్టే విధంగా ఒకసారి ఇలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా పాయా ముక్కలు, వాటిని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఉడికించుకున్న పాయా ముక్కల్ని కడాయిలోకి వేసేసుకున్న తర్వాత మనం వేయించుకున్న మసాలా అంతా కూడా ఆ పాయా ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ కర్రీ మనకి ఎంత చిక్కగా కావాలి అంటే అంత చిక్కగా చిక్కబడేంత వరకు మనం ఈ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మిగిలిన గరం మసాలా కూడా కర్రీలో వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకు మటన్ పాయ ముక్కలు ఉడికించుకోవడానికి వేసిన మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఒకవేళ మీకు ఏదైనా మసాలా సరిపోలేదు అనిపిస్తే కనుక మీరు ఇప్పుడు గరం మసాలా వేసినప్పుడు మసాలాలు ఏవైతే సరిపోలేదో ఆ మసాలాలని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసుకొని ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ కర్రీ రెడీ అయిన తర్వాత ఎలా ఉంది అనేది ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ బాగా పైకి తేలుతూ ఉంది, కర్రీ కూడా బాగా చిక్కపడింది అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా చిక్కగా కావాలి అంటే ఇంకొంతసేపు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే ఇప్పుడు కరెక్ట్గా ఉంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ పాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఈ మటన్ పాయ కర్రీని ప్రిపేర్ చేసి పెట్టేయండి. వాళ్ళు కూడా టేస్ట్ చేసి సూపర్గా ఉంది అంటారనమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thanks for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.